హాయ్ అండి, welcome back to my channel. చాలా సింపుల్గా chicken biryani ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లోకి అయితే చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా స్టార్ట్ అయితే చేసేద్దాం. ఇక్కడ నేనైతే కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. చికెన్ని ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకొని మనం ఎందులోకైతే chicken biryani ప్రిపేర్ చేస్తామో అందులోకైతే ఈ చికెన్ అయితే వేసేసుకోవాలి. వాటర్ అంతా తీసేసి చూసారు కదా, ఈ విధంగా అయితే వేసేసుకున్న తర్వాత మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే అన్నీ ఒకేసారి వేసేసి స్టవ్ మీద పెడుతున్నా కాబట్టి ఇక్కడ నార్మల్ ఆనియన్ కూడా వేసేస్తాను. ఇలా రెండు ఆనియన్ కూడా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా, biryani మసాలా, అలాగే రెండు మూడు యాలకులు, హాఫ్ కప్పు వరకు పెరుగు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసి ఇదంతా కూడా ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం ఫ్రైడ్ ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర కొంచెమే ఉన్నాయి కాబట్టి నేను కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ను అలాగే నార్మల్ ఆనియన్స్ కూడా వేసేసుకొని ముక్కలకైతే ఈ విధంగా మసాలాలంతా కూడా పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా పట్టించిన తర్వాత మూత పెట్టేసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేనైతే ఈ కప్పుతో ఐదు కప్పుల వరకు బియ్యం అయితే తీసుకున్నాను. నేనైతే నార్మల్ బియ్యమే తీసుకున్నాను, బాస్మతి బియ్యం ఏం తీసుకోవట్లేదు. నార్మల్గా ఇంట్లో ఉన్న రైస్ తోటే వండుకుంటున్నాను అనమాట. చూశారు కదా, ఈ విధంగా ఐదు కప్పుల వరకు అయితే తీసుకున్నాను బియ్యాన్ని. దీన్ని అయితే శుభ్రంగా కడిగేసుకొని వాటర్ వేసేసి వాటర్ వేసేసి నానబెట్టేసుకుందాము. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెద్ద గిన్నెనైతే పెట్టేసుకోవాలి. రైస్ ఉడికించుకోవాలి కాబట్టి కొంచెం పెద్ద సైజు గిన్నె పెట్టుకుంటేనే మంచిది. ఇందులోకైతే ఇంకా హాఫ్ వరకు వాటర్ని వేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొంచెం biryani స్పైసెస్ని కూడా వేసేసుకోండి. నేనైతే తక్కువే వేస్తున్నాను, మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం వాళ్ళు కూడా తింటారు కదా, స్పైసెస్ తక్కువగా ఉంటాయి అనేసి కొంచెం తక్కువే వేసాను. ఇంకా వాటర్ బాయిల్ అయ్యేంత వరకు మనమైతే ఇంకో వైపు అయితే ఈ చికెన్ అయితే ఉడికించుకుందాము. చికెన్ని స్టవ్ మీద పెట్టేసి ఇందులోకైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు, పెద్దగా హడావిడి ఏం లేకుండా ఈజీగా అయితే చేసి పెట్టుకోవచ్చు అనమాట. chicken biryani చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులు కూడా గ్యాస్ మీద అయితే పెట్టేసాను అనమాట. మనం కూడా కొంచెం రెండు వైపులా చేసుకుంటే టైం సేవ్ చేసినట్టు అనిపిస్తుంది, తొందరగా అయిపోతుంది. ఇలా వాటర్ అంతా కూడా బాయిల్ అవుతున్నప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఏం కాదు, ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. రైస్ అందులోకి వేసిన తర్వాత మూత పెట్టేసి ఉడికించుకున్న తర్వాత మనమైతే చికెన్ కూడా ఆల్మోస్ట్ అయితే ఉడికిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా వాటర్ అంతా కూడా బయటికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుంది. ఇంకొక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉడికించుకున్నామంటే చికెన్ అయితే ఉడికిపోతుంది.
ఇప్పుడు రైస్ ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక చిన్న సైజ్ అంతా నిమ్మకాయనైతే పిండేసుకోండి. ఇలా నిమ్మకాయని పిండడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా చాలా బాగా ఉడుకుతుంది. ఇలా ఉడికి ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒకసారి బాగా కలిపేసుకొని మరీ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం ఏం లేదండి. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, రైస్ అయితే ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చికెన్ కూడా ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. చూసారు కదా, మెత్తగా అయితే ఉడికి ఉడికిపోయింది. ఇప్పుడు మనం లేయర్ లాగా వేసుకుంటాం కాబట్టి కొంచెం కర్రీని అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఉడికించిన రైస్ని అయితే మనం ఒక లేయర్ లాగా అయితే వేసేసుకోవాలి. కొంచెం కింద కర్రీని అయితే వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఒక లేయర్ లాగా రైస్ని అయితే వేసేసుకొని దానిపై నుంచి కొత్తిమీర అలాగే మనం తీసిన కర్రీని కూడా వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి మనం మళ్ళీ కొత్తిమీరని అయితే వేసేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని ఇంకొక లేయర్ అయితే రైస్ని అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా డబుల్ లేయర్ అయితే వేసేసుకోవాలి. మంచిగా ఒక లేయర్ లాగా వేసుకున్న తర్వాత దీని మీద నుంచి కూడా కొత్తిమీరను వేసేసుకొని అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే మీ దగ్గర ఎల్లో కలర్ ఫుడ్ ఉంటే అది కూడా వేసేసుకోండి. నా దగ్గర రెడ్ది ఉంది కాబట్టి జస్ట్ రెడ్ తోటే అడ్జస్ట్ అవుతున్నా, అసలు వేసుకోకపోయినా పర్లేదు ఫుడ్ కలరు. ఇలా వేసుకున్న తర్వాత అలాగే కొంచెం నిమ్మరసాన్ని కూడా వేసేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి కానీ లేదంటే డాల్డా కానీ ఉంటే అలా పైనుంచి వేసేసుకున్నామంటే రైస్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనమైతే దీనిని మూత పెట్టేసి దీని మీద దీన్ని అయితే ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దమ్ పెట్టుకున్నామంటే chicken biryani అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఒక కొంచెం బరువుది పైన అయితే పెట్టేస్తున్నాను, ఇలా కుక్కర్ లాంటిది, అంటే ఎయిర్ అనేది బయటికి వెళ్ళకుండా కొంచెం బరువుది అయితే పెట్టేశాను అనమాట. మీరు కావాలంటే పిండితో చుట్టూ అలా పెట్టేసుకోవచ్చు, అదొక పెద్ద పని అనేసి నేను సింపుల్గా అయితే ఇలా కుక్కర్ని అయితే పెట్టేశాను. అలా పది నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే chicken biryani అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. పెద్దగా హడావిడి లేకుండా ఈజీగా అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, రైస్ అయితే ఎంత బాగా ఉడికిందో, పొడి పొడిగా చాలా బాగుంది. చికెన్ అంటే బాస్మతి బియ్యం ఉంటే ఇంకా మంచిగా వస్తుంది. నేను నార్మల్ బియ్యంతో చేశాను కాబట్టి కొంచెం మెత్తగా పడినట్టు అనిపించింది నాకైతే. కాకపోతే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పీసెస్ అయితే మెత్తగా ఉడికిపోయినాయి. ఇంకా పైనుంచి ఒక ప్లేట్లో వేసేసుకొని నాలుగైదు ఆనియన్లు అయితే వేసేసుకొని అలా పైనుంచి నిమ్మకాయ అయితే పిండేసుకొని తిన్నామంటే అచ్చం బయట నుంచి కొనుక్కున్న chicken biryani లాగానే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.